మహబూబాబాద్ జిల్లాలో ఉరుములు మెరుపులతో కురిసిన భారీ వర్షం రైతులకు అపార నష్టాన్ని మిగిల్చింది. నరసింహులపేట మండలం బొజ్జన్నపేటలో ఈదురుగాలులకు విద్యుత్ తీగలు తెగిపడి 6 పాడి గేదెలు మృతి చెందాయి. గున్నెపల్లి, మరికుంట తండాలో పలువురి ఇళ్ల పైకప్పులు ఎగిరిపోయాయి. కొనుగోలు కేంద్రాల్లోని ధాన్యం, గోనె సంచులు, కాంటా చేసిన ధాన్యం బస్తాలు తడిసిపోయాయి. దంతాలపల్లి, నరసింహులపేట మండలాల్లో మామిడి తోటల్లో కాయలు నేలరాలాయి. పెద్ద ఎత్తున కాయలు రాలిపోవడంతో తీవ్ర నష్టం వాటిల్లిందని రైతులు వాపోయారు. పెట్టిన పెట్టుబడులు వచ్చే పరిస్థితి లేదని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వమే ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
వర్షంతో మామిడి కాయలు బాగా అపార నష్టం జరిగింది. రైతులకు ఎనలేని నష్టం జరిగింది. ఒక్కొక్క చెట్టు కింద ఎండ పోసినట్టే రాలినాయి, ఒడ్లు తడిసిపోయినాయి. మేము రైతులు ఉండాలా, మాకు ఏం దోయక నానా గడ్డి కరిచినట్టు అయిపోతుంది ఇప్పుడు పరిస్థితి. దీన్ని స్పందించి గవర్నమెంట్ స్పందించి మాకేమైనా నష్టపరిహారం కట్టిస్తే చాలా బాగుంటుందని ఆలోచించారు.
తీరా మామిడికాయ కోసే టైంకు నాకు మామిడి తోట మొత్తం కాయలన్నీ మొత్తం లేకుండా రాలిపోయినాయి. సుమారు ఒక 15 నుంచి 20 టన్నుల కాయ రాలిపోయింది. మేము పెట్టుబడే దీనికి మందులు అయితేంది అదైతే మొత్తం పెట్టుబడే 2.5 లక్షలు చిల్లర పెట్టినాము. మొత్తం దగ్గర దగ్గర మాకు ఒక 4-5 నుంచి 6 లక్షల పంట నష్టం జరిగింది. ఉన్నది కూడా మొత్తం రాలిపోవడం జరిగింది. సో మా గవర్నమెంట్ ఏదో ఒక విధంగా మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాము.